ఇది హౌసింగ్ మినిస్టర్ చేస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా ఉన్నారు డిస్కస్ చేస్తాం ఏది అంటే కట్టుకున్న వాళ్ళకి ఎక్కడ గెలుస్తారు ఎంతమంది గెలుస్తారు అది వాస్తవంగా ఉన్న అక్కడ ఉన్న ప్రాక్టికల్ తప్ప ప్రభుత్వం వచ్చి దురుద్దేశంతోనో లేకపోతే రాజకీయ కక్షతోనో నేను చూసాను అధ్యక్ష తమరొచ్చి వచ్చి సమయం సమయం ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు నాకు టైం కావాలి అధ్యక్ష ఎప్పుడు కూడా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో నా నా పార్టీ వాడికే నాకు సాయం చేయని చెప్పి ఎప్పుడు మా ముఖ్యమంత్రి కానీ మా ప్రభుత్వం రాజ్యాంగ పదవి రాజ్యాంగపదే రాజ్యాంగ పదవి ముఖ్యమంత్రి గారు మాట్లాడి మాటలు తీసుకుంటే సుఖపడాలి అధ్యక్ష సుఖపడాలి ఈ వ్యవస్థ సుఖపడాలి అధ్యక్ష లబ్ధిదారు పార్టీ లబ్ధిదారుడికి వచ్చి పార్టీ ఆట కడతారు అధ్యక్ష లబ్ధిదారుడికి పాటి కడతారు అధ్యక్ష ఎవరైతే అరుదైన ఉన్నారో అరుదైన వచ్చి ప్రతి కార్యక్రమం నుంచి ఏర్పాటుని చూడవలసిన బాధ్యత రాజ్యాంగ ప్రమాణ స్వీకారం చేయవచ్చు రాజ్యానికి అతీతంగా పార్టీకి అతీతంగా మేము వచ్చి కార్యక్రమం చేస్తాను వచ్చిన వ్యక్తులు ఇవాళ వచ్చి సభలో వచ్చి ప్రైవేటు తాలూకా పార్టీ మీటింగ్ లో వచ్చి ఎవరికి చేస్తారని వైరల్ అవుతుంటే దాన్ని ఎవరిని పోలి ముఖ్యమంత్రి కార్యాలయం ఎవరిని పోతున్న అవసరం లేదని అధ్యక్ష మంచిగా రిక్వెస్ట్ చేస్తాం ఇప్పుడు ఏం సరే చెప్పండి రాజకీయాలు అని చెప్పండి ఎప్పుడే కార్యక్రమం చేయలేదు అధ్యక్ష అధ్యక్ష ఇది ఏమైనా మనం సొంత ప్రతి పొన్నంతో మనం ప్రభుత్వం నడుపుతున్నాం ప్రభుత్వ సంపత్ ప్రభుత్వం నడుపుతున్నాం ఈ కార్యక్రమం ఏ రకంగా మారుతారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏ రకంగా మీరు చెప్తారు అధ్యక్ష మిమ్మల్ని కొలుతూ చెప్తున్నారు అధ్యక్ష మా ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లో అతీతంగా పార్టీని ఖచ్చితంగా ఎవరైతే అరువుడు ఉన్నారో రద్దాడు ప్రతి అరువు ప్రతి వారికి సాయం చేశాం అధ్యక్షుకొని చెప్పండి ఆ ఆ విషయం మాట్లాడొద్దు అది ప్రదర్శి ఏమను అని చెప్పి చెప్పి చెప్పండి తప్పు అధ్యక్ష అచున్ అడిగారు ఒక అచున్ అడిగారు నిన్న అధ్యక్ష వన్ మినిట్ అధ్యక్ష వన్ మినిట్ అశున్ అడిగారు ఇప్పుడు ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు పార్టీ వాళ్ళకి చెయ్యొద్దన్నారని చెప్పి ఏదో రాంగ్ ప్రశ్న పెట్టారు అధ్యక్ష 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 మళ్ళీ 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 అధ్యక్ష అధ్యక్ష నిన్న మాట్లాడారు కదా వినాలి కదా అధ్యక్ష తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్ష నలభై రెండు సంవత్సరాలు పూర్తయింది ఈ పార్టీ వినండి మీరు చెప్పింది వినండి తర్వాత మీరు మాట్లాడండి ఈ పార్టీ ఎన్నికల వరకే రాజకీయాలు ఎన్నికల తర్వాత పేదైతే పట్టాలు ఇచ్చారు అవన్నీ వెరిఫై చేసి లబ్ధిదారులకు అడిగి నువ్వు ఒక సెంటో అంటే కట్టుకో నువ్వు కట్టుకోవు నాకు మూడు సెంట్లు కావాలని అడిగితే వాళ్ళకు మూడు సెంట్లు ఇచ్చి రెండు లక్షల రూపాయలు ఇల్లుకు మంజూరు చేసి అందులో ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే అదనంగా యాభై వేలు ఇచ్చి ఈరోజు ఇల్లు కట్టాలని మేము ఒక మంచి ఆలోచనతో వెళ్తుంటే మరి మీకు చెప్పండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు తప్ప మీ రాష్ట్ర ప్రభుత్వం ఒక పైసా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టమని చెప్పండి ప్లీజ్ మంత్రి గారు చెప్పండి ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి హలో గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు మాట్లాడినప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో ఎవరైతే కట్టుకున్న లబ్ధారులు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది ఇరవై నాలుగులో వాళ్ళకి వచ్చి ఒక బిల్లు కూడా ఇవ్వలేదనే విషయాన్ని సజ్జన అని చెప్పారు అధ్యక్ష అది రికార్డులో ఉంది అది వాస్తవం కాదు అధ్యక్ష ఎవరైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రభుత్వంతో ఎవరైతే శాంక్షన్ చేసి అర్హులైన లబ్ధారు ఉన్నారు వాళ్ళందరికీ ఇచ్చారు అధ్యక్ష ఎవరైతే కాకుండా అర్హత లేని వాళ్ళు ఎవరైతే కట్టుకొని మాకు బిల్లు ఇవ్వాలని అక్రమంగా ఇవ్వాలని చెప్పి ఎవరైతే అడిగారో వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం ఆపింది అధ్యక్ష ఇది వాస్తవం ఆయనకి మన తెలుసు మాకు తెలుసు అధ్యక్ష గ్రామాల్లో కానీ ఉన్న రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఆలోచన కోసం కట్టుకోకంటే ప్రభుత్వాన్ని ఇచ్చింటే ప్రభుత్వం ఇది కట్టు నుంచి పాస్తే అధ్యక్ష ఎవరైనా సార్ మీరేనా మేమేనా ఆ రోజు ఆ రోజు మీరే ఉన్నారు ఇప్పుడు ఇది హౌసింగ్ మినిస్టర్గా చేయిస్తున్నారు ఆయన కూడా ఉన్నారు ఆయన కూడా ఆయన కూడా మనందరూ అందరం డిస్కస్ చేస్తాం మన క్యాబినెట్ లో కూడా డిస్కస్ చేస్తాం